హాయ్ అందరికీ, welcome to my YouTube channel. శ్రావణం టైంలో బిర్యానీ క్రేవింగ్స్ ఉండే, కాకపోతే మా ఇంట్లో తిననీయట్లేదు. అందుకే నేను వెజ్ బిర్యానీ చేస్తున్నా. వెజ్ బిర్యానీ ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఎలా చేయాలో చెప్తా మీకు. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మిర్చీస్, ఆనియన్స్, కరివేపాకు, అల్లం పేస్ట్, బగారాకు, చెక్క, లవంగాలు, క్యారెట్, బఠానీ, ఆలు, కాలీఫ్లవర్. మా ఇంట్లో ఈ ఇంగ్రీడియంట్స్ ఉండే కాబట్టి ఇవన్నీ వేసా. మీ ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉన్నా కానీ వేయొచ్చు. నార్మల్ రైస్తోని కూడా చేయొచ్చు, కానీ నేను బాస్మతి రైస్తో చేస్తున్నా. నేను రైస్ని ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టా. ఇప్పుడు ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మంచిగా కాగిన తర్వాత ఆనియన్స్, మిర్చీస్, బగారాకు, కరివేపాకు, అల్లం పేస్ట్ వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేదాకా మంచిగా కలుపుకోండి. ఈ రెసిపీ మా సిస్టర్ చేస్తుంది, నేను ఓన్లీ వీడియో తీస్తున్నా. మా సిస్టర్ వండినాక నేను తిని పెడతా. మీరు కూడా నాలానేనా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఆలు, బఠానీ, క్యారెట్ కూడా వేసుకోండి. కాలీఫ్లవర్ వేసుకొని సాల్ట్ కూడా వేసుకోండి, ఎందుకంటే తొందరగా కుక్ అవుతాయి. మంచిగా కలుపుకోండి. ఫైనల్గా ఒక మూత పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోండి. నెక్స్ట్ వాటర్ వేసేసుకోండి. మీరు ఎంత రైస్ పెడతారో చూసుకొని వాటర్ పోసుకోండి కరెక్ట్గా. వాటర్ మంచిగా మరిగిన తర్వాత అప్పుడు మనం అందులో రైస్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకొని అప్పుడు మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోండి మంచిగా. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించుకుంటే అయిపోతుంది. చాలా బాగుంటుంది ఈ రెసిపీ, ఒకసారి పక్కా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఈ వెజ్ బిర్యానీకి కాంబినేషన్ టమాటా కర్రీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అందరికీ.